గత నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం విశేష త్యాగాలతో సాధించుకున్న అనేక హక్కులను కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను ఉపసంహరించుకునే వరకు పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ డివిఎన్ స్వామి అన్నారు. ongole ఈమనపాలెంలో సిపిఐ ఎంఎల్ ఆధ్వర్యంలో జరిగిన మేడే సభలో ఆయన ప్రసంగిస్తూ సామ్రాజ్యవాద బహుళజాతి కంపెనీల ప్రయోజనాలకు అనుగుణంగా కార్మిక చట్టాలలో మన పాలకులు తెస్తున్న మార్పులను అడ్డుకోవడానికి కార్మిక వర్గం సంఘటితం కావాలని కోరారు. ఢిల్లీ రైతాంగ ఉద్యమాన్ని ఉపసంహరింపజేయడానికి గిట్టుబాటు ధరకు చట్టబద్ధత కల్పిస్తామని హామీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం అమలులో రైతాంగాన్ని మోసం చేసిందని గుర్తు చేశారు. పాలకుల కపట స్వభావాన్ని అర్థం చేసుకుని మెరుగైన వ్యవస్థ కోసం శ్రామిక వర్గ రాజ్యాధికారాన్ని సాధించడానికి కార్మిక వర్గం రైతాంగంతో కలిసి పోరాడాలని పిలుపునిచ్చారు. రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ ఎస్ లలితకుమారి మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పాదకాల రంగాన్ని ఇప్పటికే పూర్తిగా సామ్రాజ్యవాద బహుళజాతి కంపెనీల హస్తగతం చేసిన పాలకులు ఇప్పుడు వ్యవసాయ ఉత్పత్తులను కూడా వారికి స్వాధీనం చేసే కుట్రతో ఉన్నారని తెలిపారు. కాంట్రాక్ట్ వ్యవసాయం, కార్పొరేట్ వ్యవసాయం యొక్క సారం ఇదేనని, దేశ ఆహార భద్రతను ప్రమాదంలోకి నెట్టే ఇలాంటి చర్యలను దేశ ప్రజలంతా ముక్త కంఠంతో ఖండించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ బ్యాంకు ఉద్యోగుల సంఘం నాయకులు comrade P K Rajeswara Rao, A I F T U new రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ఎంఎస్ సాయి, విజయసారథి, పేరయ్య, నాయకులు సుల్తాన్ భాష, రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ జిల్లా నాయకులు పరిటాల కోటేశ్వరరావు, కోడూరి కోటేశ్వరరావు, ప్రజాతంత్ర మేధావుల వేదిక కన్వీనర్ పంగులూరి గోవిందయ్య, జనసాహితీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ జీవి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
కట్టబెడుతుంది. దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం పోరాట. కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి భవనం వద్ద
వర్ధిల్లాలి అంతర్జాతీయ కార్మిక దీక్షాదినం మేడే ఐక్యత. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
వర్ధిల్లాలి అంతర్జాతీయ కార్మిక దీక్ష దినం, అంతర్జాతీయ కార్మిక దీక్ష దినం. కామ్రేడ్ డివిఎన్ స్వామి గారు, సిపిఎంఎల్ prakasham జిల్లా కార్యదర్శి గారు పతాక ఆవిష్కరణ చేస్తారు.
సార్ అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, లాగుతున్నట్టుగా లాగుతున్నట్టుగా పట్టుకోండి.
పోరాడతాం పోరాడతాం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, నాలుగు నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా వర్ధిల్లాలి సిపిఎంఎల్ జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు.
కదా ఇంకా ఇంకా మాది మారలా.
గంటల పనిదినం కోసమే కాదు, మానవ సమాజంలో దోపిడీ చేసే శక్తులు, దోపిడీ గురవుతున్న శక్తులు.
సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుదాం, పోరాడుదాం. కార్మిక వర్గ ఐక్యత, రైతాంగము, కార్మిక వర్గ ఐక్యత. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను మేడే మేడే. కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గ ఐక్యత.
పోరాడదాం, పోరాడదాం మతత్వానికి వ్యతిరేకంగా.
కామ్రేడ్స్.
ఓరి నాయనా బంగార భూమి కుదువా పడ్డదిరా, ఓరి నాయనా బంగార భూమి కుదువా పడ్డదిరా, భారతదేశం బాకిన పడ్డదిరా, నా బంగార భూమి కుదువా పడ్డదిరా, ఓరి నాయనా బంగార భూమి కుదువా పడ్డదిరా. పాలు తాపిన పల్లె తల్లిని అమిరి కోడికి అప్పచెప్పిరి, అమిరి కోడికి అప్పచెప్పిరి. రత్నమంటిన గర్భభూమిలో రేగడి చిల్లెలేస్తూ ఉన్నారు, నోరు లేని యంత్రాలను దింపి ఎద్దు నాగలి వద్దంటుండ్రు, కోసిన కొడవలి చిలువెక్కింది, చేసిన చేతులు సచ్చుబడ్డాయి, చేసిన చేతులు. కార్పొరేటు వ్యవసాయం చూసి దుక్కిన మొక్కలు దుఃఖిస్తున్నాయి, సెలకల మెతుకులు కుతకలు విసిగిండ్రో, ఒరి నాయనా సర్వ సంపద దోసుకపోతుండ్రో, ఒరి నాయనా సర్వ సంపద దోసుకపోతుండ్రో, భారతదేశం బాకిన పడ్డది. కొబ్బరి తోటలు నరికేస్తుండ్రో, కొక్కొక్కోలను తాపిస్తుండ్రో, కొక్కొక్కోలను తాపిస్తుండ్రో, కోళ్ళ ఫారములు వద్దంటుండ్రో, కోడి గుడ్లను పంపుతున్నారు, ఆవులు బర్రెలు వద్దంటుండ్రో, పాలు టీ పొడి సప్లై అన్నారు, చంపాలంటే ఆటలు వాడిద, బతకాలంటే మందులు వాడివే, నవనాడులను నలుపుకు తింటుండ్రో, వరి నాయనా పల్లె సంపద దోచుకపోతుండ్రో.
నాలుగు లేబర్ కోడ్లను పోరాడదాం, పోరాడదాం మతోన్మాదానికి ప్రాంతీయ విభేదాలకు వ్యతిరేకంగా పోరాడదాం, పోరాడదాం మతోన్మాదానికి ప్రాంతీయ తత్వాలకు వ్యతిరేకంగా.
వాళ్ళ సంపదని దోసుకుంటుంటే పెట్టుబడిదారు వర్గం మరొక వర్గంగా ఉంది. ఈ రెండు వర్గాల మధ్య వైరుధ్యం కొనసాగుతూ ఉంది. అయితే కార్మిక వర్గాన్ని యొక్క చైతన్యాన్ని, పోరాట పటిమను అడ్డ ఆసరా చేసుకొని భూస్వాములకు వ్యతిరేకంగా కార్మిక వర్గం బూర్జువా విప్లవాలను కూడా నాయకత్వం వహించింది. ఆ తర్వాత కార్మిక వర్గమే ఎనిమిది గంటల పనిదినంతో పాటు అసలు దోపిడీ లేని వ్యవస్థని, వేతన బానిసత్వం లేని వ్యవస్థని స్థాపించాలని చెప్పేసి కార్మిక వర్గం ఐక్య ఐక్య శక్తిగా, కార్మిక వర్గం ఒక శక్తిగా ముందుకి కమ్యూనిస్ట్ పార్టీ ప్రణాళిక ఆసరా చేసుకొని విప్లవాలు విజయవంతం చేసింది. ప్యారిస్ కమ్యూన్లో విప్లవాన్ని నడిపి అనేక ఉద్యమాలు నిర్వహించి అనేక ఫలితాలు సాధించింది. ఆ తర్వాత పెట్టుబడిదారుల యొక్క హింసాకాండకు గురైనప్పటికీ కార్మిక వర్గం పట్టు వదలకుండా లెనిన్ నాయకత్వాన రష్యాలో విప్లవాన్ని విజయవంతం చేసి పీడిత ప్రజల రాజ్యాన్ని, కార్మిక రాజ్యాన్ని, మొట్టమొదటి రాజ్యాన్ని ఏర్పరిచింది. అయితే ఆనాటి వరకు పంతొమ్మిది వందల పదిహేడు వరకు కార్మిక వర్గం కానీ రైతాంగం కానీ అత్యంత నికృష్టమైన జీవితాలు గడిపారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో ఒక నూతన వ్యవస్థలతో నూతన వ్యవస్థని, బానిసత్వం లేనట్టు వేతన వ్యవస్థని సాధించుకున్నారు. ఆ వ్యవస్థలో రైతాంగం యొక్క ఆత్మహత్యలు లేవు, పేదరికం లేదు, అందరికీ విద్య, అందరికీ వైద్య సౌకర్యాలను కల్పించబడింది. అలాంటి ఆ మార్గంలోనే చైనా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన మావో కూడా కార్మిక ఐక్యతోటి అక్కడ ఉండే పీడల వ్యవస్థకు వ్యతిరేకంగా కార్మిక వర్గ ఐక్య ఐక్యతోటి శ్రామిక వర్గ రాజ్యాన్ని స్థాపించగలమని ఆశిస్తూ ఆ విధంగా నడవాలని చెప్పి కార్మిక దినోత్సవం రోజున అందరం ఆ వైపున ప్రయాణం చేయాలని చెప్పి, అలాగే ప్రతిజ్ఞ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రపంచవ్యాప్తంగా కూడా కార్మికులందరూ కూడా మరి పన్నెండు గంటలు పద్దెనిమిది గంటల బానిసత్వ విధానాలకు వ్యతిరేకంగా మరి కార్మికులు ఎనిమిది గంటల పని దినాలను సాధించుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కూడా పోరాటాలు చేయడం జరిగింది.
అన్న చెప్పినట్టు ఇవాళ దోపిడీ వర్గం ఒకటి, దోపిడీకి గురయ్యే వర్గం ఒకటి, ఇవాళ రెండు వర్గాలుగా ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నాయి. మరి భారతదేశంలో కూడా ఇవాళ నరేంద్ర మోడీ నాయకత్వంలో మరి కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో కష్టపడి ఎన్నో శ్రమలకు వచ్చి మరి ఎన్నో త్యాగాలు చేసి రక్తతర్పణాలు చేసి సాధించుకున్న కార్మికుల చట్టాలన్నింటినీ కూడా ఇవాళ తిరగరాసే పరిస్థితి, రైతాంగాన్ని నడ్డి విరిచే విరిచే పరిస్థితి ఇవాళ భారతదేశంలో కొనసాగుతూ ఉంది. మరి కార్మికులందరినీ కూడా మరి అయోమయానికి గురి చేసి వాళ్ళని రోడ్డు పడేసే పరిస్థితి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. మరి విశాఖ ఉక్కు లాంటి మరి గొప్ప గొప్ప పరిశ్రమలను కూడా మరి తిరగరాసి మరి ప్రైవేటు పరం చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ఈ రోజు మరి కార్మిక పర్వదినాల రోజున మనం అందరం కూడా ప్రతిన పూనాలి. భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఐక్యమై మరి ముందుకు సాగితే కానీ మరి దేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని, కష్టజీవులకు, శ్రమజీవులకు, కార్మికులకు మంచి రోజులు రావు. కాబట్టి మనం అందరం కూడా ఐక్యమై పోరాటాలు చేసి మరి మన హక్కులు మనం సాధించుకోవాలి. మనం పోయి తిరిగి కోల్పోయిన హక్కులు మనం తిరిగి సాధించుకోవాలి. మరి రానున్న రోజుల్లో మరి ఈ ప్రైవేటీకరణ వల్ల ఎన్నో ఇబ్బందులు గురయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనం ఆ దిశగా పయనించాలని చెప్పి మనం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మన పూర్వీకులు ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించడానికి వారు రక్తర్పణం చేసినటువంటి పరిస్థితి. రాను రాను బూర్జువా వర్గాలు, పాలకులు, పారిశ్రామికుల మల్టీనేషనల్ కంపెనీలు వీళ్ళంతా కూడా కష్టజీవుల మీద దాడి చేయటం, కష్టజీవుల్ని రక్తమాంసాలు పిండి వారిని ఇబ్బందులు పాలు చేయటం, సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని కూడా ఆ పనిదినాలను కొనసాగించకుండా పదమూడు గంటలు పదిహేను గంటలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి, హక్కులన్నింటినీ కూడా కాలరాసేటటువంటి పరిస్థితి. మరి అనేక ఫ్యాక్టరీల్లో నిర్బంధ పని విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇప్పుడు అనేక ఇబ్బందులకి శ్రామిక వర్గం గురవుతూ ఉంది. దీనికి సంబంధించి కష్టజీవులు, కార్మికులు, రైతాంగం వీరందరూ కలిసికట్టుగా పోరాటాలు చేసి గతంలో సంపాదించుకున్నటువంటి హక్కుల్ని కాలరాయకుండా నిలబెట్టుకునేటటువంటి పరిస్థితిని కొనసాగించాలని, ఆ పోరాటాల వైపు మనం అందరం కూడా కొనసాగాలని, వాటిని విజయవంతంగా సాధించుకోవాలని, రాబోయేటటువంటి పేదలకి, కార్మిక వర్గానికి ఆ హక్కుల్ని ఇంప్లిమెంట్ చేసే విధంగా మనం నిర్ణయాలు చేయాలని, పోరాటాలు చేయాలని, ఆ పోరాటాలు విజయవంతం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
దీక్ష భద్రం కావాలని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఉండేటువంటి పరిస్థితులు రోజు రోజుకి కూడా పేదలు మరింత పేదలుగా అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. రైతులు గిట్టుబాటు ధరకి ధర లేనందున తీవ్రమైనటువంటి నష్టాలకి పాలవుతున్నటువంటి పరిస్థితి, చివరికి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కూడా నేడు మన ముందుంది. ఈ పరిస్థితులన్నింటినీ మనం అవలోకనం చేసుకున్నప్పుడు ప్రభుత్వ విధానాలని విశ్లేషించి ప్రజలలో తెలియజేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ వైపుగా మేడే సందర్భంగా మనం దీక్ష పూనవలసినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి బాధ్యులకు ధన్యవాదాలు.
ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ మేడే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు ఒక ఐక్యతతోటి కేంద్ర రాష్ట్ర సామ్రాజ్యవాదులు, గుత్త పెట్టుబడిదారులు, భూస్వాములు అందరూ కలిసి కార్మికులని, ఇటు కర్షకులని అన్ని రూపాల్లో దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీకి వ్యతిరేకంగా ఆనాడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు జరపాలని, అలానే నలభై నాలుగు కార్మిక చట్టాలు సమ్మె చేసే చట్టం, హక్కు యూనియన్ పెట్టుకునే చట్టాన్ని, హక్కుల్ని, కనీస వేతన చట్టాన్ని ఈ ప్రభుత్వాలు ప్రపంచ బ్యాంకు విధానాల్లో భాగంగా రద్దు చేసినాయి. పోరాడి సాధించుకున్న అమరులు వేల మంది అమరులై పోరాడి సాధించుకున్న ఈ చట్టాలను కూడా ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం మొత్తం నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. మరొక వైపున మూడు చట్టాలు వ్యవసాయ రంగాన్ని పరాధీనతకి పరాధీనత వైపు నెట్టివేసే మూడు వ్యవసాయ నల్ల చట్టాల్ని మోదీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కర్షకులు, రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు అందరూ కలిసి ఈ చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన సాగింది. మూడు చట్టాలు రద్దు చేశానన్నాడు. మళ్ళా తిరిగి వ్యవసాయ మార్కెటింగ్ చట్టాన్ని తీసుకొచ్చారు. దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఈ సమాజ సంపదకి సృష్టికర్తలైన కార్మికులు, కర్షకులు హక్కులు హరించి వేస్తున్న ఈ విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా సంఘటిత శక్తితో, పోరాట శక్తితో సాధించుకున్న హక్కుల్ని అమలు చేసే వైపు అందరూ ప్రయాణం చేయాలని ఈ మేడే స్ఫూర్తితోటి, పోరాట స్ఫూర్తితోటి ముందుకు సాగుదామని తెలియజేస్తూ అందరికీ విప్లవాభినందనలు తెలియజేస్తూ.